అందరికీ హరే కృష్ణ అండి. అత్యంత దుర్లభమైనది ఈ మానవ శరీరం. ఈ మానవ శరీరం ద్వారా మాత్రమే మనము ఈ భయంకరమైన సంసార సాగరం నుండి బయటపడగలము. చివరిగా ఈ సంసారం, ఈ దుఃఖాలయం నుండి బయటపడడానికి ఒక అద్భుతమైన అవకాశం జీవులకి ఇవ్వడానికి భగవంతుడు తన యొక్క కృపచే ఈ యొక్క మానవ శరీరాన్ని ప్రదానం చేస్తారు. సర్వసాధారణంగా ఈ మనుషులమైన మనము ఈ మానవ శరీరం యొక్క ప్రాధాన్యత, ఈ మానవ శరీరం యొక్క మూల్యము మనం అర్థం చేసుకోలేదు ఇంకా. అత్యంత దుర్లభమైనది మానవ శరీరం. శ్రీమద్ భాగవతం 11వ స్కందంలో 9వ అధ్యాయంలో 29వ శ్లోకంలో ఈ మానవ శరీరం యొక్క ప్రాధాన్యత గురించి చెప్పబడింది. లబ్ధ్వా సుదుర్లభమిదం బహుసంభవాంతే మానుష్యమర్థ దమ నిత్యమపీహ ధీరః తూర్ణం యతేత న పతే అనుమృత్యు యావత్ నిశ్రేయసాయ విషయ ఖలు సర్వతస్యాత్. ఈ శ్రీమద్భాగవతం ఏకాదశ స్కందం 9వ అధ్యాయం 29వ శ్లోకం అండి ఇది. ఈ శ్లోకం యొక్క అర్థం, మానవ శరీరం అత్యంత దుర్లభమైనది. అనేక జన్మల అనంతరం భగవంతుని యొక్క కృపచే ఇది ప్రాప్తించినది. ఇది పరమపురుషార్థం అంటే వైకుంఠం, గోలోక బృందావనాన్ని పొందడానికి ఒక సాధనము. అమూల్యమైన ఈ మానవ శరీరం, మానవ జన్మ లభించినందుకు ఈ శరీరాన్ని మృత్యువు కబలించక ముందే, మృత్యువు వచ్చి దీనిని నశింపచేయక ముందే భగవత్ ప్రాప్తికై, పరమశ్రేయస్సుకై, ఆత్మ కళ్యాణానికై, ఆత్మ సాక్షాత్కారానికై అన్ని రకాలుగా ప్రయత్నించవలెను.
విషయ సుఖములు ఇతర జీవులకు కూడా సహజమే కదా, సులభమే కదా. అటువంటి విషయ సుఖం కోసం, అటువంటి విషయ సుఖాల్ని పొందడానికి కాదు ఈ మానవ శరీరం. అటువంటి విషయ సుఖాలని పొందడానికి ప్రయత్నించే మానవుడు తన యొక్క సమయాన్ని వృధా చేసుకున్నట్లే కదా. ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం అండి. ఈ అత్యంత దుర్లభమైన ఈ మానవ శరీరం, దీని యొక్క ప్రాధాన్యత గురించి మనం చెప్పుకుంటున్నాం. లబ్ధ్వా మనకు లభించింది. లబ్ధ్వా లభధాతు అంటే లబ్ధ్వా అంటే లభించింది, మనకి ప్రాప్తించింది, మనం పొందాము. సుదుర్లభమిదం, దుర్లభం అంటే కఠినం, సుదుర్లభం అంటే అత్యంత కఠినం అండి, అత్యంత కఠినం. సుదుర్లభం ఇదం, ఇదం అంటే ఈ శరీరం, ఈ శరీరం సుదుర్లభం అత్యంత కఠినం. ఈ శరీరం పొందడం అంటే అత్యంత కఠినం అండి. పెద్ద పెద్ద దేవతలు కూడా భగవంతుని ప్రార్థిస్తున్నారు, స్వామి మాకు మనుష్య జన్మ ఇవ్వండి, మాకు మనుష్య జన్మ ఇవ్వండి అని దేవతలు ప్రార్థిస్తున్నారండి భగవంతుడిని. అంటే చూడండి, దేవతలకు కూడా దుర్లభమైంది ఈ మానవ శరీరం. అటువంటి శరీరాన్ని మనం పొందాం. సుదుర్లభం ఇదం, ఇదం అంటే ఈ శరీరం, సుదుర్లభం అంటే అత్యంత దుర్లభం. బహుసంభవాంతే అనేక లక్షల జీవ యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత మనము ఈ శరీరాన్ని పొందాము. 84 లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత ఈ శరీరాన్ని పొందాము. చూడండి, ఈ శరీరాన్ని పొందక ముందు మనము అన్ని జీవరాశి యోనుల్లో భ్రమణం చేసామండి. 84 లక్షల జీవరాశులు ఏంటి? పద్మపురాణంలో చెప్పబడింది. నీటిలో నివసించే జీవులు 9 లక్షలు రకాలు. 9 లక్షలు జీవులు కాదండి, 9 లక్షల రకాల జీవులు నీటిలో నివసిస్తున్నాయి. ఇక చెట్లు కానివ్వండి 20 లక్షలు, క్రిమి కీటకాలు 11 లక్షలు, పక్షులు 10 లక్షలు, జంతువులు 30 లక్షలు, ఇక మనుషులు 4 లక్షలు. ఇదేంటి స్వామి, మనుషులు 4 లక్షలు ఏంటి? వారి యొక్క స్వభావము, వారి యొక్క బుద్ధి అనుసారంగా, వారి యొక్క చైతన్య అనుసారంగా మనుషులను కూడా 4 లక్షలుగా విభజించారు. ఈ విధంగా 84 లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత అత్యంత దుర్లభమైన ఈ మానవ శరీరాన్ని మనం పొందాము. మానుష్యం, మను యొక్క సంతానం కాబట్టి మనల్ని మనుషులు అంటారు. స్వయంభూ మనువు, శతరూప వీరు ఆది మానవులు.
బ్రహ్మ సృష్టించేటప్పుడు బ్రహ్మ యొక్క దక్షిణ భాగం నుండి స్వయంభూ మనువు, వామభాగం నుండి శతరూప అనే ఇద్దరు దంపతులు ప్రకటమయ్యారు. వీరే ఆది మానవులు. అందుకే మనువు యొక్క సంతానం కాబట్టి మనము మనుషులము, మానుష్యం, మానవులు, మనువు యొక్క సంతానం. అర్ధధం, అర్థం అంటే భగవంతుడు, పరమాత్మ. అర్ధధం, ధం అంటే ఇవ్వడం. భగవంతుడు తన యొక్క కృపచే ధం అంటే ఇచ్చాడు. ఈ శరీరాన్ని భగవంతుడు తన యొక్క కృపచే ఒక బహుమతిగా ఈ దుఃఖాలయం నుండి బయటపడటానికి జీవుడి మీద దయతలిచి ఈ యొక్క మనుష్య శరీరం ప్రదానం చేశాడు. మనిషి మాత్రమే భగవంతుని యొక్క నామాన్ని చేయగలడు. మనిషి మాత్రమే భగవంతుని యొక్క కథను వినగలడు. మనిషి మాత్రమే భగవంతుని స్మరించగలడు. కనుక అత్యంత దుర్లభమైనది ఈ మానవ శరీరం. ఇక అనిత్యం. సరే, ఇంత దుర్లభమైంది, దుర్లభో మానుషో దేహో దేహినం క్షణభంగుర అనిత్యం. ఇది అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందాము, మరి నిత్యమా ఏంటి? కాదు కాదు, అనిత్యం. ఎప్పుడైనా పోతుందండి, ఏ క్షణంలో అయినా పోతుంది. చూడండి, పరీక్షిత్ మహారాజ్కి ఒక బ్రాహ్మణుడు శపించాడు, 7 రోజుల్లో తక్షకుడు అనే సర్పం వచ్చి మిమ్మల్ని కాటు వేస్తుంది అని. పరీక్షిత్ మహారాజు వెంటనే బుద్ధిమంతుడు కాబట్టి వెంటనే వెళ్ళి 7 రోజులు భాగవతం విన్నారు, భగవంతుని పొందారు. ఆయనకి గ్యారంటీ ఉంది 7 రోజులు బతుకుతారని. 7 రోజుల లోపల ఆయనకి చావు అసలు రానే రాదు. కానీ మనకి 7 నిమిషాలు కూడా మనం ఉంటామని గ్యారంటీ లేదు. కనుక అనిత్యం, అనిత్యమైనది ఈ శరీరం. ధీరహ అంటే బుద్ధిమంతుడు. ఎవరైతే బుద్ధిమంతుడు వాడు వెంటనే ఏం చేయాలి? తూర్ణం వెంటనే. యతేత, యతేత అంటే భక్తి చేయాలి, భగవంతుని భక్తి చేయాలి. నిశ్రేయసాయ అంటే పరమ మంగళం, పరమ లక్ష్యాన్ని పొందడానికి మనకి సాధనే భక్తి. పరమ లక్ష్యం ఏంటి? భగవంతుని ప్రాప్తి, భగవంతుని వైకుంఠం, భగవంతుని గోలోక బృందావనం. ఇది మన యొక్క చరమ లక్ష్యం, అంతిమ లక్ష్యం, పరమ మంగళం చేకూర్చేది. కనుక నిశ్రేయసాయ చరమ లక్ష్యాన్ని పొందడానికి యతేత భక్తి చేయాలి. తూర్ణం ఎప్పుడు చేయాలి? తూర్ణం వెంటనే, ఇప్పుడే, ఈ క్షణం నుంచి. ఈ క్షణం నుంచి ఎప్పటి నుంచి? ఏ క్షణమైతే మనం మనుష్య శరీరం పొందామో ఆ క్షణం నుంచి భగవంతుని ప్రాప్తికై అన్ని రకాలుగా ప్రయత్నించాలి. చూడండి, గజేంద్రుడు భక్తి చేశాడు, ద్రౌపది భక్తి చేశారు, ధ్రువుడు భక్తి చేశాడు, ప్రహ్లాదుడు భక్తి చేశాడు, భీష్ముడు భక్తి చేశాడు, ఉత్తర భక్తి చేశారు, పాండవులు భక్తి చేశారు, వీరందరూ భక్తి చేసే భగవంతుని పొందారు. నా పతేత నశింపక ముందే, ఈ శరీరము నశింపక ముందే, ఎప్పుడు నశిస్తుంది? అణుమృత్యు, మృత్యువు తర్వాత ఈ శరీరం నశిస్తుంది. ఆత్మ ఈ శరీరం నుండి వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఈ శరీరం దేనికి పనికిరాదండి. ఏ క్షణమైతే ఈ శరీరం నుండి ఆత్మ వదిలి వెళ్ళిపోతుంది, ఈ శరీరము ఒక్క అనాపైసకు కూడా పనికిరాదు. ఎందుకు పనికిరాదు? ఒక 4 గంటలు కూడా ఇంట్లో ఉంచుకోరు, భయంకరమైన కంపు కొడుతుంది. కనుక ఈ శరీరం ఆత్మ ఉన్నంత వరకే మనము మాట్లాడడం కానీ వినడం కానీ సాధ్యపడుతుంది. కనుక మృత్యువు వచ్చి ఈ శరీరాన్ని కబలించక ముందే మనం భక్తి చేయాలి. అనుమృత్యు, మృత్యువు రాకముందే. సరే, కొంతమంది అంటారు, సరే స్వామి మనుష్య శరీరం పొందాము, ఎంచక్క జీవితంలో ఎన్నో అనుభవించవచ్చు కదా, ఎన్నో సుఖాలని, విషయ సుఖాలను అనుభవించవచ్చు కదా. ఈ శ్లోకంలోని విషయ కలు సర్వత స్యాత్, మిగతా జీవులకి ఈ విషయభోగాలు అనేది అత్యంత సులభము, అత్యంత సహజము. అత్యంత సులభము సహజమైన ఆ విషయభోగాలను పొందడానికే ఈ మనుష్య శరీరం పొందాం మనం? కాదు కాదు. భగవంతుని ప్రాప్తి, భగవంతుని వైకుంఠ ప్రాప్తి, గోలోక బృందావన ప్రాప్తి, భగవంతుని యొక్క చరణాల ప్రాప్తి కోసమై ఈ మనుష్య శరీరం పొందాము. ఈ దుఃఖాల నుండి బయటపడటానికి ఈ మనుష్య శరీరం పొందాము. మిగతా జీవరాశులకి ఏదైతే ఏ విషయభోగాలు అయితే సులభమో అటువంటి విషయభోగాలను పొందడానికే ఈ మనుష్య శరీరం పొందాము? కాదు కాదు. అందుకే విషయ కలు సర్వత స్యాత్. మిగతా జీవులందరికీ కూడా చూడండి, ఈ దుర్లభమైన మనుష్య శరీరం పొంది కూడా విషయభోగాల కోసం ప్రయత్నించే వాళ్ళు ఒకసారి ఆలోచించాలి. మిగతా జీవరాశులు అత్యంత సుఖంగా ఉన్నారు విషయభోగాల్లో, వారికి సహజం సులభం విషయభోగాలు. కానీ మనిషికి విషయభోగాలు అనుభవించాలని అనుభవించలేడండి. చూడండి, ఇప్పుడు పక్షులు నిజానికి స్త్రీ పురుషులు కలయుట, దీన్నే మైథునం అంటారు, సెక్స్ అంటారు. ఈ సుఖం కోసం మనిషి తాపత్రయపడతాడు. నిజానికి పక్షులు 24 గంటలు కొన్ని వందల సార్లు ఈ యొక్క మైథున సుఖాన్ని అనుభవిస్తాయి. చూడండి, పక్షులు మనకంటే బెటరే కదా.
ఏ చదువు సంధ్య, ఏ యూనివర్సిటీలో చదవాల్సిన అవసరం లేదు, ఏ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు. కానీ అన్ని సుఖాలు, విషయభోగాలు మిగతా జీవులకి సులభం. కానీ అటువంటి సుఖాల కోసం ప్రయత్నించడానికి కాదు ఈ మనుష్య శరీరం. ఆహార నిద్ర భయమైథునచ్చ సామాన్యం ఏతద్ పశుభిర్నరాణం ధర్మేణ తేషో అధికవో విశేషో ధర్మేణ హీనే పశువే సమానం. ఆహారం అవి తింటున్నాయి, మనం తింటున్నాయి, తేడా ఏంటి? ఏమీ లేదు. ఆహారం, నిద్ర, అవి ఇంకా ఎంచక్క చాలా బాగా నిద్రపోతాయండి. ఇంకా మనం నిద్రపోవడానికి కనీసం ఒక 5 గంటలు 6 గంటలు కంటిన్యూగా కూడా నిద్రపోలేము మనం. కానీ అవి ఎంచక్క నిద్రపోతున్నాయి. ఆహారం అవి తిన్నంత ఆహారం మనం తినగలుగుతున్నామేంటి? తినలేము. ఎంత ఎక్కువ డబ్బు ఉన్నవాడు అంత తక్కువ ఆహారం తింటాడు. రకరకాల రోగాలతో పీడింపబడుతూ ఉంటాడు. కనుక సరైన తిండి అవే తినగలుగుతున్నాయి. ఆహారం, నిద్ర, భయం, వాటికి భయం ఉంది, మనకి భయం ఉంది. మైథునం, పిల్లల్ని అవి కొంటున్నాయి, మనం కొంటున్నాం, అవి ఇంకా ఎక్కువ కొంటున్నాయి పిల్లల్ని. కనుక ఈ విషయ సుఖాలు అనేది వాటికే ఎక్కువ. కానీ అటువంటి సుఖాల కోసం కాదు ఈ మనుష్య శరీరం. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ మనుష్య శరీరం భగవంతుని ప్రాప్తికై లభించింది భగవంతుని కృప వలన. మనుష్య జన్మ పొందిన వెంటనే భగవంతుని ప్రాప్తికై మనం అన్ని రకాలుగా ప్రయత్నించాలి. ప్రహ్లాదుడు అంటున్నారు, కౌమార ఆచరేత్ ప్రాజ్ఞో ధర్మాన్ భాగవతానిహ దుర్లభం మానుషం జన్మ తదప్యత్ ధ్రువమర్ద్రవం. ప్రహ్లాదుడు తన స్నేహితులతోటి అంటున్నారు, ఆచరేత్ ప్రాజ్ఞో, బుద్ధివంతుడైన వాడు ఆచరేత్ ఆచరించాలి. ఏంటి ఆచరించాలి? ధర్మాన్ భాగవతానిహ, భాగవత ధర్మం అంటే భక్తిని ఆచరించాలి. రకరకాల ధర్మాలు ఉన్నాయి, ఆడవారికి, మగవారికి, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, ప్రతి వారికి కూడా బ్రహ్మచారి, క్షత్రియ, బ్రహ్మచారి, గృహస్థుడు, వానప్రస్థుడు, సన్యాసి, ఇలా రకరకాల ధర్మాలు ఉన్నాయి. కానీ నిజమైన ధర్మం ఏంటి? ధర్మాన్ భాగవతానిహ, భక్తి చేయడం. భక్తి చేయడం అందరికీ సులభం అండి. ఆడవారైనా మగవారైనా, చిన్నపిల్లలైనా పెద్దవారైనా సరే, వారు బ్రాహ్మణులైనా క్షత్రియులైనా వైశ్యులైనా శూద్రులైనా ఎవరైనా సరే అందరికీ సులభం భక్తి. వారు ఏ పరిస్థితిలో ఉన్నవారైనా సరే, వారు ఉద్యోగం చేసేవారైనా సరే, వారు గృహస్థులైనా సరే, వారు రోగంతో పీడింపబడేవారైనా సరే, వారు ఎవరైనా సరే అందరికీ భక్తి సులభం. ధర్మాన్ భాగవతానిహ. కౌమార, చిన్నప్పటి నుంచి భజన చేయాలి అంటున్నారు ప్రహ్లాదుడు.
ఎందుకంటే దుర్లభం మానుషం జన్మ, అత్యంత దుర్లభమైంది ఈ మానుష జన్మ అండి. 84 లక్షల జీవరాశి యోనుల్లో భ్రమణం చేసిన తర్వాత భగవంతుని కృప వలన లభించింది మానవ శరీరం. ఒకవేళ మనం ఈ జన్మలో ప్రయత్నించకపోతే మళ్ళీ 84 లక్షల జీవరాశి యోనుల్లో మళ్ళీ భ్రమణించక తప్పదు. మరి ఎందుకు అంత సమయం వృధా చేసుకోవటం? చూడండి, ఇప్పుడు వృక్షాలు కొన్ని వందల వేల సంవత్సరాల వరకు కూడా ఎండలో వానలో పడి ఉంటాయి. మరి ఆ విధంగా పడి ఉండడానికే ఈ మానవ శరీరం కాదు. అర్థం అంటే భగవంతుడు, అధ్రువం అనిత్యమైనది శరీరం. చూడండి, కరోనాలో కొన్ని లక్షల మంది పోయారు. కనుక మృత్యువు వచ్చి కబలించక ముందే భగవంతుని ప్రాప్తికై అన్ని రకాలుగా ప్రయత్నించాలి. ఈ శరీరం ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఫ్లైట్ నడిపే ఆయన పైలట్ అంటారు. ముందు ఫ్లైట్ పైకి వెళ్ళే ముందుగా ఒక 20 నిమిషాలు కింద స్పీడ్గా వెళ్తూ ఉంటుంది కింద రోడ్డు మీదే. ఈ పైలట్ ఏం చేయాలి? ఒక 20 నిమిషాలు కింద నడిపి తర్వాత పైకి వెళ్ళాలి. కానీ కిందే నడుపుతున్నాడు, 2 గంటలు 3 గంటలు కిందే నడుపుతున్నాడు. అప్పుడు కంట్రోల్ రూమ్ నుంచి ఫోన్ వస్తుంది, అయ్యి ఏంటి 20 నిమిషాలు కదా నడవాల్సింది, మీరు ఇంతసేపు కిందే నడుపుతున్నారేంటి? అయితే మీరు వెంటనే మీరు పనికిరారు, మీరు బస్సో లారీయో నడుపుకోండి, ఇక ఫ్లైట్ నడపడానికి మీరు పనికిరారు అని చెప్పి ఉద్యోగం నుంచి తీసేస్తారు. అలాగే అత్యంత దుర్లభమైన మానవ శరీరం పొందాం మనం, భగవంతుని ప్రాప్తికై మనము ప్రయత్నించకపోతే భగవంతుడు అంటారు, అరే రే దుర్లభమైన మనుష్య శరీరం ఇచ్చాను నీకు, మరి నువ్వు భగవంతుని ప్రాప్తికై నువ్వు ప్రయత్నించలేదు, సరే సరే 84 లక్షల జీవ యోనులు ఉన్నాయి అక్కడికి వెళ్ళిపో అని చెప్పి మళ్ళీ చెట్లో పుట్లో చీమలు ఇవన్నీ క్రిములు కీటకాలు నీళ్ళలో తిరిగేవి ఆకాశంలో ఎగిరేవి ఇలా రకరకాల జీవులు ఉన్నాయి, వాటిలోకి తోసేస్తారు మనల్ని. ఇంకా ఈ శరీరము ఫర్ ఎగ్జాంపుల్ ఒక చెక్క ముక్క లాంటిది. ఆ చెక్కతోటి మనము భగవంతుని విగ్రహం తయారు చేస్తాం అంటే పూజింపబడుతుంది. మరి అదే చెక్క వృధాగా ఎండలో వానలో పడిందంటే ఎందుకు పనికిరాదు. కనుక వ్యసనాలు, రకరకాల వ్యసనాలు ఉన్నాయండి. ఈ వ్యసనాలకు మనం పోకూడదు. కనుక అత్యంత దుర్లభమైన ఈ మానవ శరీరం పొందాం కాబట్టి మనం భగవంతుని ప్రాప్తికై ప్రయత్నించాలి. ఎంతో సమయం వృధా చేసుకుంటున్నాం మనము. వృధా చేసుకోవడానికి, సమయం వృధా చేసుకోవడానికి ఎన్నో ఉన్నాయండి. ఒక ఇంటర్నెట్ ఒక అన్లిమిటెడ్ వేసేస్తారనుకోండి, ఈ క్షణాలు రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియదు. కనుక ఈ అత్యంత దుర్లభమైనది మానవ శరీరం, సమయం అత్యంత మూల్యమైనది. కనుక ప్రతి క్షణం కూడా మనం భగవంతుని నామం చేస్తూ, భగవంతుని కథ వింటూ, భగవంతుని ఈ ప్రాప్తికై మనము ప్రయత్నించాలి ప్రతి క్షణం కూడా. అందుకే రెండో స్కందంలో 3వ అధ్యాయంలో 17వ నెంబర్ శ్లోకంలో వ్యాసదేవులు అంటున్నారు, ఆయుర్హరితి వై పుంస ఉద్యన్నస్తం చ యన్నసౌ తస్యర్తే యక్షణో నీత ఉత్తమ శ్లోక వార్తయ. ఆయుర్హరతి, మన యొక్క ఆయుష్ హరతి, హరింపబడుతుంది. ఎవరు? ఉద్యన్నస్తన్న ఎన్నసు, ఉద్యన్నస్తం చ ఎన్నసు, ఉదయించుట అస్తమించుట. ఎవరు? సూర్యుడు. సూర్యుడు ఉదయాన్నే ఉదయిస్తున్నారు, సాయంత్రం వచ్చేసరికి అస్తమిస్తున్నారు. దీంతో మన యొక్క ఒక రోజు మన యొక్క ఆయుష్లో మైనస్ అయిపోతుంది, అంటే 24 గంటలు మైనస్ అయిపోతుంది. ఇలా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు చూడండి. బర్త్డే, ఈ బర్త్డే, పోయిన బర్త్డే, ఈ బర్త్డే మధ్యలో అంటే 365 రోజులు మనకి మైనస్ అయిపోయింది. కనుక సూర్యుడు మన యొక్క ఆయుష్ని హరిస్తున్నాడు, తీసుకెళ్ళిపోతున్నాడు. సరే సరే, భక్తులకి ఆయుష్ ఏమి క్షీణింపబడదా ఏంటి? భక్తులకి ఆయుష్ క్షీణింపబడుతుంది భగవంతుని భజన చేస్తూ. కానీ అభక్తులు విషయభోగాలు అనుభవిస్తూ ఆయు క్షీణింపబడుతుంది. మళ్ళీ వాళ్ళు 84 లక్షల జీవరాశి యోనుల్లో మళ్ళీ భ్రమణం చేస్తారు. కానీ భక్తుల యొక్క ఆయుష్ కూడా క్షీణింపబడుతుంది. కానీ వారు భగవంతుని ప్రాప్తికై వెళ్తారు, భగవంతుని దగ్గరికి వెళ్తారు. అంటే ఉత్తమ శ్లోక వార్తయ్య. ఉత్తమ శ్లోకుడు ఎవరు? భగవంతుడు. ఉత్తమ అంటే భగవంతుడు, శ్లోకం అంటే శ్లోకాలు. ఉత్తమ మంచి మంచి శ్లోకాలతోటి ఎవరైతే వర్ణింపబడతారో ఆయనే ఉత్తమ శ్లోకుడు, భగవంతుడు. అటువంటి భగవంతుని ప్రాప్తికై మనం ప్రయత్నించాలి. చూడండి, పిల్లి తన పళ్ళతోటి ఎలుకను పట్టుకుంటుంది, అదే పళ్ళతోటి తన పిల్లల్ని కూడా పట్టుకుంటుంది. ఆ పళ్ళతోటి ఎలుకను పట్టుకుంటుంది, దాన్ని చంపేస్తుంది. అదే పళ్ళతోటి తన పిల్లల్ని కూడా పట్టుకుంటుంది, రక్షిస్తుంది. కనుక సూర్యుడు భక్తులు అభక్తుల ఇద్దరి యొక్క ఆయుష్ను హరిస్తాడు. కానీ అభక్తులు మళ్ళీ 84 లక్షల జీవరాశి యోనుల్లో మళ్ళీ భ్రమణం చేస్తారు. కానీ భక్తులు వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కనుక అత్యంత దుర్లభమైంది ఈ మానవ శరీరం. కనుక తప్పక భగవంతుని ప్రాప్తికై ప్రతి క్షణం ప్రయత్నించాలి. ఇది చివరి అవకాశం అండి. ఇది ఎలా చూడండి, ఒక పంజరంలో పక్షి ఉందండి. ఈ పక్షిని బంధించి ఉంది. పక్షి పంజరంలో ఉంది. ఒకసారిగా ఆ యొక్క పంజరం ఓపెన్ చేసేసారు. పక్షి ఎగురుతూ వెళ్ళిపోయింది. ఎగురుతూ వెళ్ళిపోయి కొంత సమయం తర్వాత మళ్ళీ వచ్చి ఆ పంజరంలో ఇరుక్కుపోయింది. మరి లాభం ఏంటి చెప్పండి? పంజరము ఓపెన్ చేసేసారు, పక్షి వెళ్ళిపోవాలి, స్వేచ్ఛగా తిరగాలి. కానీ అలా వెళ్ళి మళ్ళీ వచ్చి ఆ పంజరంలో ఇరుక్కుపోయింది.
లోపలికి వెళ్ళిపోయింది. కనుక అత్యంత దుర్లభమైనది మానవ శరీరం. ఈ దుఃఖాలయం నుండి బయటపడటానికి ఇది ఒక అవకాశం అండి. ఈ భయంకరమైన ఈ దుఃఖాలయం నుండి బయటపడటానికి ఇది ఒక అవకాశం. కనుక తప్పకుండా మనము ఈ దుఃఖాలయం నుండి, ఈ అశాశ్వతమైన అనిత్యమైన ఈ సంసార సాగరం నుండి బయటపడటానికి ఒక మంచి అవకాశం ఈ మానవ శరీరం. కనుక మనిషి మాత్రమే భగవంతుని భజన చేయగలరండి, మిగతా జీవులు చేయలేరు. కనుక అత్యంత దుర్లభమైన ఈ మానవ శరీరాన్ని భగవంతుని ప్రాప్తికై మనం అన్ని రకాలుగా ప్రయత్నించాలి. కనుక ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం సుదుర్లభం, అత్యంత దుర్లభమైంది ఈ మానవ శరీరం. మళ్ళీ మళ్ళీ దేవతలు కూడా దుర్లభమైంది, బ్రహ్మ కూడా భగవంతుని ప్రాప్తికై మనిషిగా పుట్టాలి. అది కూడా భరతవర్షంలో ఈ కర్మభూమిలో పుట్టాలి. మనిషికి మాత్రమే కొత్త కర్మ చేయడానికి అవకాశం అండి. చూడండి, పాపాలు చేసిన వాళ్ళు నరకానికి వెళ్తారు, పుణ్యం చేసిన వారు స్వర్గానికి వెళ్తారు. అక్కడ భగవత్ ప్రాప్తికై ప్రయత్నించే అవకాశమే లేదు అక్కడ. కానీ భరతవర్షంలో ఇక్కడ మాత్రమే, అది కూడా మనిషికి మాత్రమే. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఈ మూడు యుగాల్లో జన్మించిన మనుషులు, ఋషిమునులు కూడా వాళ్ళు కూడా భగవంతుని ప్రార్థిస్తున్నారు, స్వామి కలియుగంలో మాకు మనుష్య జన్మ ఇవ్వండి, అత్యంత తక్కువ సమయంలో మీ నామం చేస్తూ మేము మీ ప్రాప్తిని పొందగలము అంటున్నారు. మిగతా యుగాల జనాలు, దేవతలు అందరూ కూడా భగవంతుని ప్రార్థిస్తున్నారు, స్వామి భరతవర్షంలో మాకు జన్మ ఇవ్వండి అంటూ. అహో అమీషాం కిమకారి శోభనం ఏ జన్మ లబ్ధం నృషు భారతాజిరే. ఈ భరతవర్షంలో మనిషిగా పుట్టిన వారి యొక్క అదృష్టమే అదృష్టం. ఎందుకంటే భగవంతుని ప్రాప్తికై అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. కనుక ఈ కలియుగంలో భగవంతుని ప్రాప్తికై భగవంతుని నామం, హరేర్ నామ హరేర్ నామ హరేర్ నామైవ కేవలం కలౌ నాస్తైవ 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 గతిరన్యద. ఈ కలియుగంలో భగవంతుని ప్రాప్తికై హరినామమే ఆధారము. కనుక హరినామం జపించుట విష్ణువే చరమ లక్ష్యము. కనుక హరినామము జపించి భగవంతుని ప్రాప్తి కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ 32 అక్షరాలు కలిగిన ఇది, దీన్ని మహామంత్రం అని అంటారు. అన్ని మంత్రాల్లోకెల్లా సర్వశ్రేష్టమైంది ఈ మహామంత్రము. భగవన్నామాలే మహామంత్రం. కనుక భగవన్నామాన్ని మనం జపించుడు ద్వారా, కీర్తించుడు ద్వారా, శ్రవణం చేయడం ద్వారా, స్మరించుడు ద్వారా భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. కనుక ఈ మహామంత్రాన్ని అందరం జపం చేద్దాము. హరే కృష్ణ.